ఫ్రెండ్స్, మీరు చూస్తుంది జై కిసాన్ farming and vlogs, Nalgonda district, Narkapalli mandal, Ammanabolu ఎద్దుల సంతలో ఉన్నాము. ఏ ఎద్దులకు ఎంత ధరకు బేరం అవుతున్నాయి ఈ వీడియోలో చూద్దాము.
సార్ ఆవుల పట్టుకొచ్చిన ఏం సంగతి?
ఏ ఎడ్లు
ఎట్లా అయ్యి పక్క పక్కనే ఉన్నాయి ఎట్లా అయ్యి?
పక్క పక్క లాస్ట్ కొసరు మురళి.
అంతే. ఏం రేట్లు ఉన్నాయి మరి? ఏం రేటు మీద ఉన్నాయి?
అరవై ఐదు లాస్ట్ ఇస్తా ఫైనల్.
అరవై ఐదు వేలకి ఇస్తావు అని గ్యారంటీగా?
అడిగి ఎడగట్టుకున్నాక రూపాయి పది రూపాయలు బ్యాంక్ కొట్టిస్తా.
పది రూపాయల మీద వచ్చిస్తావు.
ఇంటికాడ దున్నుకున్నాక పైసలు ఇవ్వాలి.
ఎవరన్నా అడిగిర్రా?
అడుగుతుర్రు, అరవై అడుగుతుర్రు.
అరవై వేలకు అడుగుతారు. ఎంతకైతే ఇస్తే పెడతా అంటున్నావు మరి?
అరవై ఐదు అన్నా.
అరవై ఐదు వేలు లాస్ట్ ఇక. ఈ నెంబర్ చెప్పినా నేను.
Nine three eight one double four five six eight one.
Nine three eight one double four five six eight one. ఏం రేటు మీద ఉన్నాయండి?
లక్ష అరవై ఐదు చెప్తున్నాం.
లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నావు. వాళ్ళని అడిగిర్రా?
చూస్తారు,
ఇప్పుడే చూస్తారు. అని గ్యారంటీనా అన్న?
ఫుల్ భారం, ఇష్టబండి కానీ ఏదైనా ఫుల్ భారం,
ఏ పనికైనా గ్యారంటీ.
ఏ పనికైనా గ్యారంటీ.
ఎక్కడన్నా మనది?
రామని చెప్పు.
రామంజపురం మండలం ఏది అది?
శాలిగౌరారం.
శాలిగౌరారం మండలం, రామంజపురం. ఎంతకైతే ఇస్తాం మరి ఫైనల్?
పదిహేనుకి ఐదు ఇస్తాం.
యాభై ఐదుకి ఇస్తా.
లక్ష యాభై ఐదు. ఈ నెంబర్ చెప్పన్నా.
Nine three four six seven one six two seven six.
Nine three four six seven one six two seven six. ఈ పెద్ద మనిషి ఎడ్ల బండితో సహా అంగడి కొట్టుకొచ్చిండు. ఏం రేట్ చెప్తుండో అడుగుదాం. అమ్ముతాను కొట్టుకొచ్చిన ఎడ్ల బండి? ఎడ్ల బండి ఎడ్లు రెండా? ఎడ్లు ఒకటేనా? ఎడ్లు ఒకటేనా? ఏ ఊరు మీది? దాసారమా? ఓ ఈ పాటిమేట దగ్గర దాసారమా? ఏం రేటు మీదనే? ఎవరైనా ఒకటి ముప్పయా? అని గ్యారంటీనా? రైతా బేరమా? రైతేనా? ఈ నెంబర్ చెప్తా? నెంబర్ తెలియదు. ఏం రేటు మీద ఉన్నాయన్న?
ఎనభై ఐదు వేలే.
ఎనభై ఐదు వేలు జత, ఎనభై ఐదు వేలు. అని గ్యారంటీనా అన్న?
పని గ్యారంటీ.
ఒక ఆవ ఒక ఎద్దా? సార్ చేపరు కదా అన్న?
అవును,
పని గ్యారంటీనా?
పని గ్యారంటీ.
చూడదా ఆవు ఇటుదానా? ఇటుదానా? ఎంత కడుతురు వాళ్ళని అడిగిర్రా?
డెబ్బై ఐదు అడుగు.
డెబ్బై ఐదు వేలకు అడుగుతారు. ఎంతకైతే ఇస్తావు మరి ఫైనల్?
డెబ్బై ఎనిమిది కేజీ ఇద్దాం.
డెబ్బై ఎనిమిది వేలకైతే ఇస్తావు. ఈ నెంబర్ చెప్తాను, nine triple six one five seven six seven zero.
Nine triple six one five seven six seven zero.
ఏం రేటు ఉన్నాయి? ఏం రేటు మీద ఉన్నాయి?
మూడు కావాలా? రెండు మూడు ఆరు రెండు
రెండు ఈ జతకి ఎంత?
పది రూపాయలు భయం.
ఎంత చెప్తున్నా జతకు మరి?
తొంభై
తొంభై వేలు. అని గ్యారంటీనా?
రెండు
అలా అడిగి రానే.
ఆడుతురు.
ఎంత అడుగుతారా?
ఎనభై ఆడుతురు. ఎనభై ఆడుతురా.
ఎనభై వేలు అడుగుతారు. ఎంతకైతే ఇస్తా అంటున్నావు మరి? ఎంతకైతే ఇస్తావు?
తొంభై ఐదు అయితే ఇస్తా. ఎనభై ఐదు అయితే ఇస్తా.
ఎనభై ఐదు వేలకైతే ఇస్తావు జత. ఆ కోడ
కోడ కూడా
కోడ ఎద్దా అది?
కోడ కోడ ఒకటి ఒకటి
కొల్పన్నా దాపన్నా? కొల్పన్నా. ఏ అదే రేటు మీద ఉంది?
పదకొండు యాభై.
యాభై వేలు. ఇది ఎంతకి ఇస్తాం మరి ఫైనల్? కోడ కోడనా? ఎక్కడ మీది?
ఇంకో అది దోనపల్లి.
భవనపల్లి. ఇది కొన్నారా అన్న దీన్ని? ఎంత కొన్నారు?
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది వేలు. అరకకి వెళ్తారా మరా? సాధకానికి. సూర్యదానా వచ్చిదానా? పుట్టిదానా? ఏ ఊరు? ఇది కొన్నావా అన్న?
నాయనే అమ్మదానికి వచ్చిన యూట్యూబ్ పెడతారా?
నీయానా? అమ్ముతానికే తీసుకొచ్చినావా? ఎక్కడ మీది? కట్సింగారమా? ఏం రేట్లు ఉన్నాయి?
ఒకటి ముప్పై.
లక్ష ముప్పై వేలు. పని గ్యారంటీనా? వాళ్ళని అడిగిరా అన్న? వాళ్ళని అడిగిర్రా?
అడుగుతారు.
ఎంతకు అడిగిర్రు?
ఒకటి ఇరవై అడుగు.
లక్ష ఇరవై వేలకు అడుగుతారు. ఎంతకైతే ఇస్తావు మరి ఫైనల్?
ఒకటి ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదు వేలకు ఇస్తావు. ఈ నెంబర్ చెప్తానా?
Nine
Nine triple six eight nine two seven four six.
eight nine two seven four six.
రైతేనా?
రైతేనా?
మీయేనా అన్నయ్య? ఏ ఊరు మీది?
మాండ్ర. మాండ్ర.
మాండ్రా. ఏ జిల్లా అది?
నాగపల్లి మండలం.
నార్కట్పల్లి మండలా. ఏం రేటు మీద ఉన్నాయి అన్నయ్య?
చెప్పండి.
లక్ష పది వేలు. అని గ్యారంటీనా? వాళ్ళని అడుగుతారా? ఎంత అడుగుతారా? తొంభై వేలకు అడుగుతారు.
నువ్వెంతకైతే ఇస్తావన్న మరి లాస్ట్కు? లక్ష పదివేల, లక్ష పైగా. నెంబర్ చెప్తావా?
Double nine four eight double seven eight two nine five.
Double nine four eight double seven eight two nine five. తొంభై వేలు ఫైనల్ అది. ఈ ఎద్దుకు బేరం అయితే నడుస్తుంది. కొనేటోళ్ళు ఎంత అడుగుతుర్రో, అమ్మేటాయన ఎంత చెప్తుండో చూద్దాం.
నేను చెప్తా.
ఎంత పోయిందా నా ఎద్దు?
నలభై.
నలభై వేలకు. ఏం రేట్లు ఉన్నాయి?
ఎనభై అవుతున్నాయా?
రెండు ఎడ్లేనా?
ఒకటి ఆవు, ఒకటి
కొల్పడు దావా? ఎక్కడన్నా ఉండగానే మీది?
చౌలరావు.
సౌలరామారా. ఒకటి ఆవు, ఒక ఎద్దు. అలా అడిగిర్రా?
అడుగుతారు దీన్ని నలభై దాకా అడిగారు.
నలభై ఒకదాన్ని నలభైయా? ఏ ఎద్దునా?
ఓకే,
జత మీదనే అమ్ముతావా, ఒక ఎద్దున అమ్ముతావా?
అలాగనా? అలాగ ఎట్లయితే మనకు అమ్ముడు వచ్చారు.
ఎట్లయినా అమ్ముతావు. ఎంతకైతే ఇస్తావు మరి జత లాస్ట్?
ఎనభైకి అయితే ఇద్దాం అనుకున్నా.
ఎనభై వేలకైతే ఇచ్చు. అరక గ్యారంటీగా
ఆ పని చాలా తేడా ఏ ఉచిత
చూడదా ఆవు ఎట్లా పుట్టిదానా? నెంబర్ తెలుసా? చెప్తావా అన్న?
నాకు నెంబర్
తెలియదు.